కేంద్ర ప్రభుత్వం కూడా ఎందుకంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి విజ్ఞప్తిస్తూనే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నారు అదే కేంద్రం కూడా ఈరోజు అధికారంలో కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రధానమంత్రి పరం కాదు గవర్నమెంట్ పరంగా ఇది కొనసాగించాలి ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజీ అనుబంధంగా హాస్పిటల్స్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈ హాస్పిటల్స్ రావడం వల్ల కూడా పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా వైద్యం అందే పరిస్థితి ఉంది ఈరోజు ప్రైవేట్ మెడికల్ ఏదైనా కూడా మనం మెడికల్ పరంగా ఎక్కడికైనా కూడా ఒక హాస్పిటల్కు కార్పొరేట్ హాస్పిటల్ వేలాది రూపాయలు మన డబ్బులు లాగే పరిస్థితి వస్తాం మరి ఇరవై రోజుల క్రితం చూశాను ఇరవై రోజుల క్రితం కూడా చాలా మంది ఈరోజు ఈ యొక్క రియంబర్స్మెంట్ లేకపోవడం ఆరోగ్యశ్రీ లేకపోవడం చాలా మంది తిరుకోవడం కూడా జరిగింది ఇరవై రోజుల పాటు పేదవాడు ఎక్కడో ఖర్చు పెట్టి వాళ్ళ యొక్క భూములు కానీ ఇల్లు కానీ వీళ్ళకి పెట్టి ఈరోజు వైద్యం చేసుకునే పరిస్థితి వస్తాడు ఉంది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షలు వరకు కూడా ఫ్రీగా వైద్యం చేయడం జరిగింది మూడు వేల రెండు వందల తప్పులకు సంబంధించి కూడా వైద్యం అందించినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ ప్రభుత్వం మరి దీన్ని ఖచ్చితంగా ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి మరి దీన్ని ఏదో విధంగా దీన్ని పేదవాళ్ళకు దూరం చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా కాబట్టి దీన్ని ఏదో విధంగా ఇన్సూరెన్స్ అని ఏదో ఒక ప్రశ్నలకు ఇన్సూరెన్స్ చేస్తాం మిగతాది ఏదైనా కూడా దీనికి సంబంధించి ఎక్కువ వస్తే మీరే పెట్టుకోండి అని చెప్పి నేను మాట్లాడుతూ కాబట్టి ఇది పేద వాళ్ళకు సంబంధించిన విషయం ఇది చదువు అనేది కాదు మొత్తపరంగా మన ఆరోగ్యపరంగా కూడా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉండలేక భవిష్యత్తులో ప్రజలందరూ కూడా పోలీస్ పథకాలు కూడా అమరావతారు ఇందులోనే అరవై వేల పథకాలు కూడా సేకరించి గవర్నర్ గారికి కూడా పక్కడం జరుగుతుంది